మా తెలుగు తల్లికి మళ్ళీ పూదండ,
మా కన్న తల్లికి మంగళారతులు. ప్రేక్షకులందరికీ నమస్కారం.
మన ఈనాటి కార్యక్రమాన్ని తెలుగు తల్లి ప్రార్థనతో మొదలు పెడదాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు.
అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచియుండేదాక రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు ధీయుక్తి, కృష్ణరాయని కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాక నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి, జయ తెలుగు తల్లి.
ఎందరో మహానుభావులు.
అందరికీ మా వందనములు. నేను ఐశ్వర్య సత్య,
మరియు నేను కవి సారావు అశోక్రావు. మేమే ఈనాటి కార్యక్రమానికి వ్యాఖ్యాతులం.
ఇది ఎంటీవీ డాట్ కామ్ నిర్వహిస్తున్న పంచుదాం పెంచుదాం రెండు వేల ఇరవై నాలుగు ముగింపు ఉత్సవం.
మన పంచుదాం పెంచుదాం కార్యక్రమం ఈ సంవత్సరంతో విజయవంతంగా ఐదవ ఏటా పూర్తి చేసుకుంది. ఈ సంవత్సరం ఈ కార్యక్రమం రెట్టింపు ఉత్సాహంతో కొనసాగింది.
ఇంకా ఆలస్యం చేయకుండా మన పంచుదాం పెంచుదాం రెండు వేల ఇరవై నాలుగు ముగింపు కార్యక్రమాన్ని మలేషియా తెలుగు సంఘ విద్యార్థులు ఎంటీవీ డాట్ కామ్ అధ్యక్షురాలు కుమారి సుచిత్రారావు గారి ఉపన్యాసంతో మొదలు పెడదాం.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. పంచుదాం పెంచుదాం ముగింపు కార్యక్రమానికి విచ్చేసిన ప్రేక్షకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను. ఈ సంవత్సరం కూడా ఎంటీవీ డాట్ కామ్ ప్రతిభా అన్వేషణ విజయవంతంగా ఒక ముగింపుకి చేరుకుంది. పంచుదాం పెంచుదాంని ఒక గొప్ప ప్రతిభా వేదికగా గుర్తించిన చాలామంది ఈ సంవత్సరం తమ ప్రతిభలను మాకు పంపించారు. పంచుదాం పెంచుదాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ తమ తమ ప్రతిభలతో మనల్ని ఆశ్చర్యపరిచారు. ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా ఒక ప్రతిభ ఉంటుంది. ఆ ప్రతిభను అన్వేషించడానికి మరియు ఈ లోకానికి చూపించడానికి పంచుదాం పెంచుదాం తోడ్పడుతుందంటే నాకు చాలా గర్వంగా ఉంది. ఈ సందర్భంలో ముందుగా పంచుదాం పెంచుదాం కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపి తెలియజేసుకుంటున్నాను.
మేము జరిపించిన ప్రతి కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ మీ అందరూ సహకారం అందించడం వల్లనే ఎంటీవీ డాట్ కామ్ నిర్వహించే ప్రతి కార్యక్రమం విజయవంతమవుతుంది. అంతేకాదు, ఈ కార్యక్రమం ఇంతలా అందరూ మెచ్చుకుంటున్నారంటే దానికి ముఖ్య కారణం పంచుదాం పెంచుదాం నిర్వాహక బృందం. సోదరుడు కిషన్ రావు అప్పలనాయుడు నాయకత్వంలో ఒక నెల పాటుగా పంచుదాం పెంచుదాం కార్యవర్గుల కృషి మరియు పట్టుదల ఈ కార్యక్రమాన్ని విజయ బాటల్లో నడవబెట్టింది. ఇంకా కొంతసేపట్లో మీరందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న విజేతల ప్రకటన జరుగుతుంది. విజేతలందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈసారి మీరు గెలిచినా గెలవకపోయినా మీ అందరికీ ఒక మాట, పంచుదాం పెంచుదాం ఇంతటితో ఆగిపోలేదు. తిరిగి వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం. జై తెలుగు తల్లి, జై తెలుగు భాష, జై తెలుగు జాతి, జై ఎంటీవీ. అందరికీ ధన్యవాదాలు.
మన ఎంటీవీ డాట్ కామ్ అధ్యక్షురాలుకి ధన్యవాదాలు.
గత ఒక నెలగా ఎక్కడ చూసినా మన తెలుగువారి ప్రతిభలే కనిపిస్తున్నాయి. పంచుదాం పెంచుదాం పేరే వినిపిస్తుంది. పాటలు పాడే పాటగతులు, ఆకర్షించే నాట్య మయూరిలు, తేట తెలుగు మాటాకారులు, నటించే నవరస నటులు, సంగీత రాగస్వరాలు, ఆనందాలు చిలికే రంగుల రత్నాలు మరియు ఇంకెన్నో ప్రతిభా పాటావాలు వీడియోలను చూసాము.
వాళ్ళకి దాదాపు నలభై మందికి బిరుదులను అందిస్తున్నాం. అది ఎవరెవరో తెలుసుకోవాలంటే కార్యక్రమం చివరి వరకు వేచి ఉండండి.
ఇప్పుడు మలేషియా తెలుగు సంఘ సహాయ అధ్యక్షులు శ్రీ సురేష్ నాయుడు గారిని ఉపన్యాసం అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
నమస్కారం. మలేషియాలో ఉన్న ప్రతి తెలుగువారు అందరికీ. ముందుగా మనం మలేషియా తెలుగు విద్యార్థులకి వాళ్ళు చీఫ్ శ్రీ సుచిత్ర గారికి మరియు వాళ్ళ కార్యకర్తలు అందరికీ కూడా వచ్చేసి ధన్యవాదాలు తెలుపుకోవాలా. ఈ పంచుదాం పెంచుదాం కార్యక్రమాలు బాగా చక్కగా జరిపినారు. అంతర్జాతీయ వరకు వచ్చేసి మనకు ఎంతో కోడి నక్కల మనకు వచ్చేసి లైక్స్ మనకు దొరికినాయి. చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది. ఏమంటే మనకి ఈ యొక్క తెలుగువారిలో వాళ్ళ కార్యక్రమాలు చేస్తాను ఆ ఒక కార్యక్రమాలు కూడా వచ్చేసి వయసు లెక్క లేకుండా చిన్నారుల నుంచి పెద్దవాళ్ళ ద్వారా అందరూ కలుసుకొని ఈ ఒక విజయంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. మనం తరంతో మన భాష బాగా గట్టిగా ప్రతి ఒక్కరు మనుషులతో ఈ ఒక కార్యక్రమం మీరు చేసి పెట్టినాలో అది అందరికీ వచ్చి చేరినాక మీరు చేసినాలో చాలా ఆనందంగా ఉన్నది, సంతోషం ఉన్నది. ఇలాగ ఒక కార్యక్రమంలో ప్రతి సంవత్సరం చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటాను. ఇక్కడ సురేష్ నాయుడు.
శ్రీ సురేష్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
ఇప్పుడు మనం ఎంతగానో ఎదురు చూసే సమయం, మన పంచుదాం పెంచుదాం వారి విజేతల ప్రకటన.
ముందు మనం చూడబోయేది పాడుతా తీయగా నృత్య వేదిక మరియు రంగుల రత్నాలు కేటగిరీవి. ఇదిగో చూసేద్దాం.
బిరుదులను అందుకునే విజేతలకు అభినందనలు. మరికొన్ని కేటగిరీల విజేతలను ఇంకా సేపట్లో తెలుసుకుందాం.
ఇప్పుడు మన ముఖ్య అతిథి మలేషియా తెలుగు సంఘ ప్రధాన అధ్యక్షులు శ్రీ డాక్టర్ వెంకట ప్రతాప్ గారి ఉపన్యాసం ఇదిగో.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. ముందుగా మలేషియా తెలుగు సంఘ విద్యార్థులు కుమారి సుచిత్రకి అలాగే వాళ్ళ బృందానికి అభినందనలు తెలపాలి. ప్రతి సంవత్సరం లాగే ఎలాగైతే మీరు పంచుదాం పెంచుదాం ప్రోగ్రాం జరుపుకుంటున్నారో, ఈ సంవత్సరం కూడా ప్రోగ్రాం చాలా ఒక గొప్ప ఎత్తున జరుపుకుంటున్నారు. మీకు అందరు కూడా అభినందనలు, ఆశీస్సులు ఉండాలని దేవుని కోరుకుంటున్నాను. అలాగే ఈ యొక్క పంచుదాం పెంచుదాం పోటీల్లో మన ప్రతి ఒక్క విద్యార్థి కూడా కలుసుకుంటున్నారు వాళ్ళ ప్రతిభ చూపించుటకు. ఈ ఈసారి మనం చూసామంటే ఇప్పటికే దాదాపు వంద పైన పోటీదారులు కూడా ఈ పోటీల్లో కలుసుకొని వాళ్ళ ప్రతిభ చూపించుటకు ముందుకు వస్తున్నారు. ఈ పోటీలో మీ యొక్క నచ్చిన పాట అయినా, నచ్చిన డాన్స్ అయినా, పద్యాలైనా, కవితలైనా చెప్పి మమ్మల్ని అందరినీ సంతోషపెడితే పెట్టినందుకు మీ యొక్క ఎంతో ఆసక్తితో మీరు అందరూ ఎదురు చూస్తున్నారు కాబట్టి మీకు అందరు కూడా విజయం లభించాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాగే పోటీదారులందరూ కూడా గెలవాలి, గెలిచి ఇంకో స్థాయికి ఎదగాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ప్రతి ఒక్క విషయంలో కూడా తెలుగు అనే భావాన్ని మీరు కలుపుకొని ముందుకు వెళ్తున్నారు కాబట్టి మీకందరికీ భగవంతుడు ఎల్లప్పుడూ ఆశీస్సులు ఉంటాయని నేను మనం చేసుకుంటున్నాను. ఇది వచ్చి కేవలం మిమ్మల్ని సంతోషపెట్టడానికో లేకపోతే మరొక విషయానికో నేను చెప్పట్లేదు, కానీ ఇది నిజమైన విషయం. ఎందుకంటే ఎప్పుడైతే మనతో పాటు పుట్టిన మన తల్లికి మన సేవ చేసుకుంటున్నామో, అదేలాగా తల్లి భాషకి మనం సేవ చేస్తున్నామో, తప్పగా ఎటువంటి పరిస్థితుల్లోని మనం ఈ యొక్క మంచి దారిలో వెళుతున్నాం కాబట్టి ఎల్లప్పుడూ మనకి భగవంతుడు తోడుంటాడు. ఇంకా ఎన్నో విషయాలు మీకు మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క ఈవెంట్ ఇంకా సక్సెస్ఫుల్ జరగాలని నేను నమ్ముతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.
ఎప్పటిలాగే ఉత్సాహంగా చక్కటి పలుకులు అందించిన శ్రీ డాక్టర్ వెంకట ప్రతాప్ గారికి మా కృతజ్ఞతలు.
కవీష్, పంచుదాం పెంచుదాం కార్యక్రమ ఆనవాయితీ మన అందరికీ తెలిసిందే. అందులో ముఖ్యమైనది ఎంటీవీ డాట్ తామ్ అస్పైరింగ్ ఐకాన్ నవయువ స్ఫూర్తిదాయని బిరుదును సమర్పించడం.
మరి ఈ సంవత్సరం ఆ బిరుదు ఎవరికి అందుతుందో చూద్దాం. ఇదిగో.
చీకట్లో నుంచి వెలుగొంది వచ్చేది సూర్యుడు మాత్రం కాదు, కనిపించే ప్రతి నక్షత్రం కూడా. అలా నక్షత్రాలు ఆకాశంలో మిలమిల మెరిసినా మన అందరికీ హర్షాన్ని అందించేటు ఆదర్శవంతులు ఏ కోణంలో నుంచైనా మనకు ప్రేరణ అందిస్తూ ఉంటారు. ఆ వరుసలో మలేషియా తెలుగు సంఘ విద్యార్థులు ఎంటీవీ డాట్ తామ్ వారి మరో తార మా నవ యువ స్ఫూర్తిదాయిని రెండు వేల ఇరవై నాలుగు. భాషతో భాషకు సేవ చేయడానికి వారధిగా ఉన్న మలేషియా తెలుగు సంఘంతో పదహారేళ్ల బంధం మేమిది. చిన్న వయసుల్లో విద్యార్థుల మధ్య అక్కగా మెలిగిన అప్పటినుంచే అందరికీ అండగా, అన్నిట్లో ముందుండగా నడిపిస్తారు. మలేషియా తెలుగు సంఘం వారి నీతి శిబిరాల ప్రారంభంలోనే తమ తెలుగు బాటకి శ్రీకారం చుట్టిన ఈమె తెలుగు వెలుగుల జ్యోతిగా ఇప్పుడు ఇంకెప్పుడు ఉంటారని చెప్పడంలో సందేహం లేదు. అతి పిన్న వయసులోనే సంఘ చర్యలకు, కార్యక్రమాలకు పనిచేసే పలువురిలో ఈమెను ఒకరు. మలేషియా తెలుగు సంఘం వారి ఉగాది కార్యక్రమాల్లో, సమావేశాలలో, తెలుగు విద్యా వ్యవస్థలో, పలు అంతర్జాతీయ కార్యక్రమాల్లో, ఇంకా సంఘం వేసే ప్రతి అడుగుల్లో ఈమె సైతం నడిచేవారే.
రెండు వేల పదిహేడులో భారతదేశంలో ప్రపంచ తెలుగు మహాసభ దగ్గర నుండి అంతర్జాలం ద్వారా పత్ర సమర్పణలు చేయడం వరకు ఈమెకు ఈమెయే సాటి. ఆ రోజుల్లోనే శిబిరాలకు చేరిన ఈమె రెండు వేల పద్దెనిమిదిలోపు ప్రవేశిక, మాధ్యమిక, ప్రవీణ, విశారద స్థాయిల పరీక్షలలో ఉత్తీర్ణులు కావడంతో సహా రెండు వేల పద్దెనిమిదిన విద్యార్థులలో ఉత్తమ విద్యార్థి బిరుదాంకితులు కూడా. ఈ ప్రయాణంలో మరో మైలురాయి మలేషియా తెలుగు సంఘం వారి ఆధ్వర్యంలో సిలికాన్ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో తెలుగు డిప్లొమా పట్టభద్రులు కావడం. కఢా రాష్ట్రానికి చెందిన ఈమె ఇంటి బాధ్యతను భుజాన్నేసుకున్న పెద్దమ్మాయిగా సంఘంలో కూడా బాధ్యతలు నిర్వహిస్తూ ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం చేస్తూ తెలుగు తరగతులు కూడా బోధిస్తున్నారు. యూనివర్సిటీ మలాయాలో ప్రస్తుతం మాస్టర్స్ కూడా కొనసాగిస్తున్న ఈమెకు చిన్నప్పటి నుండే చురుకుతనం అబ్బింది. ఉత్తీర్ణ విద్యార్థిగా యూపీఎస్ఆర్, పిఎంఆర్, ఎస్పిఎం పరీక్షలలో ఉత్తమ ఫలితాలు ఓవైపు, debate, spelling bee, choral speaking పోటీలలో ఉత్తమ ప్రదర్శనలు మరోవైపు. ఆ విధంగానే నేడు ఉపాధ్యాయునిగా, కూతురిగా, అక్కగా అందరికీ అండగా ఉన్నారు మా నవయువ స్ఫూర్తిదాయిని కుమారి శ్రీజ్యోతి శ్రీనివాసరావు. మలేషియా తెలుగు సంఘ విద్యార్థులు ఎంటీవీ డాట్ కామ్ సంస్థాపకుల్లో ఒకరిగా రెండు వేల పదిహేడు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు సలహాదారి బాధ్యతలు నిర్వహించిన ఈమె ప్రస్తుతం మలేషియా తెలుగు సంఘ కేంద్ర యువజన సమితి కార్యవర్గ సభ్యురాలు. మీ సేవ కొనసాగాలని, మీ అడుగు మాకు తోడుగా, మీ ఆలోచన మాకు ప్రేరణగా నిలవాలని మలేషియా తెలుగు సంఘ విద్యార్థులు ఎంటీవీ డాట్ కామ్ గర్వంగా కుమారి శ్రీజ్యోతి శ్రీనివాసరావు గారికి మా నవయువ స్ఫూర్తిదాయిని అనే బిరుదును అందజేస్తున్నాము.
ఐశ్వర్య, ఈరోజు ఒక ముఖ్య అతిథి మన పంచుదాం పెంచుదాం కార్యక్రమం గురించి అభిప్రాయాన్ని పంచుకోవడానికి ఉన్నారు. ఆయన ఎవరో నీకు తెలుసా?
మన అందరికీ బాగా పరిచయమైన కళాకారుడు శ్రీ తనికెళ్ళ భరణి గారు కదా కవీష్. ఇంకా ఆలస్యం చేయకుండా రండి ఆయన ఉపన్యాసం విందాం.
మలేషియా తెలుగు సంఘం ఆధ్వర్యంలో అక్కడ మలేషియా తెలుగు విద్యార్థుల పంచుదాం పెంచుదాం కార్యక్రమం అంటే తెలుగు భాషని, తెలుగు సంస్కృతిని, తెలుగు కళని పంచుదాం, అలాగే తెలుగు సంస్కృతిని, తెలుగు కళని, తెలుగు భాషని పెంచుదాం, అది ఉద్దేశం.
నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మలేషియాలోని ఈ విద్యార్థులు ప్రపంచంలో ఎక్కడ తెలుగు కార్యక్రమాలు జరిగినా వస్తుంటారు. అద్భుతమైన డ్యాన్స్ ప్రోగ్రామ్స్, పాటలు పాడడం అంటే మేము ఇక్కడ ఆంధ్ర తెలంగాణలో ఉండే తెలుగు వాళ్ళు సిగ్గుపడే అంత అద్భుతంగా వాళ్ళు చేస్తున్నారు. ఇందులో అబద్ధ అబద్ధం ఏమి లేదు. ఎందుకంటే ఆ భాష పట్ల వాళ్ళకున్న ప్రేమ అంచేత అంచేత ఖచ్చితంగా ఈ స్టూడెంట్స్ మిమ్మల్ని అందరినీ అలరిస్తారు. డాక్టర్ ప్రతాప్ గారు ప్రత్యేకమైన కోరిక ఇది. తప్పకుండా ఆ పిల్లలందరికీ నా ఆశీస్సులు, ఇందులో ప్రైజులు వచ్చిన పిల్లలందరికీ నా ఆశీస్సులు. ఒకవేళ రాకపోతే వాళ్ళు మరింత కృషి చేసి నెక్స్ట్ టైం సంపాదించాలి. ఏమాత్రం అవకాశమైనా వచ్చే సంవత్సరం ఈ మీ కార్యక్రమానికి నేను అతిథిగా వస్తాను. శుభం భూయాత్, శివోహం. నమస్కారం.
ఉపన్యాసం అందించిన శ్రీ తనికెళ్ళ భరణి గారికి ధన్యవాదాలు. ఇందాక మూడు కేటగిరీ విజేతల ప్రకటన చూసేశాము. ఇంకా మిగిలున్న నాలుగు కేటగిరీ విజేతలను కూడా తెలుసుకోవాలని ఉందా?
ఇప్పుడు మన రాగస్వరం, తెలుగు భారతి, జబర్దస్త్ మరియు ఎంటీవీతో సరదాగా కేటగిరీలకు చెందిన బిరుదులను అందుకునే వారెవరో చూద్దాం.
రాగస్వరం, తెలుగు భారతి, జబర్దస్త్ మరియు ఎంటీవీతో సరదాగా కేటగిరీ బిరుదులను అందుకునే విజేతలకు అభినందనలు.
పంచుదాం పెంచుదాం ప్రతిభా వీడియోలు M T V dot com Facebook page, TikTok మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల ద్వారా అప్లోడ్ చేయబడ్డాయి. అలా పోస్ట్ చేయబడిన వీడియోలలో ఎక్కువ లైక్స్ సేకరించిన ప్రతిభా వీడియోలకు ప్రజారంజిత పీపుల్స్ చాయిస్ బిరుదు ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళెవరో చూసేద్దాం.
మన ఈనాటి విజేతలు అందరికీ హృదయపూర్వక అభినందనలు.
ఈ కార్యక్రమం వెనుక చక్కటి నిర్వాహక బృందం ఉంది అనే విషయం మన అందరికీ తెలిసిందే.
బృందాన్ని, కార్యక్రమాన్ని చక్కగా ముందు ఉండి నడిపించిన సోదరుడు కిషన్ రావుకి అభినందనలు. మన కార్యక్రమం ముగింపు పలకడానికి సోదరుడు కిషన్ రావుని సాదరంగా ఆహ్వానిస్తున్నాము.
చరిత్రాన్ని తిరగరాసేవారు గొప్పవారు కాదు, ప్రతిభ ఉన్నవారు. ఆ ప్రతిభలకు గుర్తింపు తీసుకువచ్చే ప్రయత్నమే ఈ పంచుదాం పెంచుదాం ప్రతిభల అన్వేషణ. ఆ తెలుగు తల్లి దీవెనలతో, మన సంఘ నాయకుల అండతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా అయ్యింది. ముందుగా ఈ ప్రతిభా వేదికలో పాల్గొనే వారందరికీ, మాకు సహకారం అందించిన వారందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. పంచుదాం పెంచుదాం కార్యక్రమం ప్రయాణం రెండు వేల ఇరవై ఏటా ప్రారంభించాము. ఈ ప్రతిభా వేదిక రూపకల్పన ఎంటీవీ డాట్ ఎం మాజీ అధ్యక్షులైన శ్రీ నవినేష్ రావు ఈశ్వరుడు గారిది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. పంచుదాం పెంచుదాం రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇంకా మెరుగుగా జరిపించాలి అని గట్టి సంకల్పంతో నెల క్రితం ప్రారంభం అయిన మా నిర్వాహక బృందం వారి ప్రయాణం ఈ రోజుతో పూర్తి అవుతుంది. ఆ గమ్యం, అందరి ఎదురు చూపు రెండు మేము చేరుకున్నామని నమ్ముతున్నాము. ఈ సంవత్సరం పంచుదాం పెంచుదాం కోసం నూట యాభై ఎనిమిది వీడియోలు అందాయి. పంచుదాం పెంచుదాం చరిత్రలో మనం అతి ఎక్కువగా సహకరించిన వీడియోలు ఈ సంవత్సరానిదే. చిన్నలు, యువకులు మాత్రం కాకుండా పెద్దలు కూడా మన కార్యక్రమంలో ఆసక్తి చూపించారు. తెలుగు మీద మీకున్న అభిమానం, ప్రేమ మీ వీడియోల ద్వారా మాకు తెలుస్తుంది. మన తెలుగువారి ప్రతిభను వెలికి తీయడానికి ఇదే సరైన వేదికని నిరూపించారు. మాకు ప్రతిభా వీడియోలు పంపించిన ప్రతి ఒక్కరిలో ప్రత్యేకత కనిపించింది. ఈ సంవత్సరం మేము చాలా విభిన్నమైన విశిష్ట ప్రతిభలను కనుగొన్నాము. మన ట్యామ్ మహిళ అధ్యక్షురాలు శ్రీమతి డాక్టర్ కౌశల్య జువాల్ గారు కూడా పోతన భాగవతం పద్యం చెప్పడంలో ఆవిడి ప్రతిభను చూపించారు. మన శ్రీ గౌరదేముడు తాతగారు కూడా చక్కటి పాటను అందించారు.
ఇలా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పెద్దలు, చిన్నలు ప్రతి ఒక్కరు సహకారంతోనూ పంచుదాం పెంచుదాం రెండు వేల ఇరవై నాలుగు అనుకున్న గమ్యాన్ని చేరుకుందని నేను నమ్ముతున్నాను. మీ అందరి ప్రోత్సాహానికి నిండు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇది మీ ఎంటీ దొత్తం వారి ప్రతిభ రంగం, తెలుగువారి కళల ఉత్సవం. వచ్చే సంవత్సరం మళ్ళీ కొత్తగా మరింత వైభవంగా మీ ప్రతిభలకు మా వేదిక సిద్ధంగా ఉంది. అప్పటి వరకు సెలవు. నేను మీ కిషన్ రావు అప్పలనాయుడు. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి.
సోదరుడు కిషన్ రావుకి అలాగే తన బృందానికి అభినందనలు. ఇప్పుడు పంచుదాం పెంచుదాం రెండు వేల ఇరవై నాలుగు నిర్వాహక బృందం ఎవరో చూద్దాం.
మిత్రులారా, ఈ కార్యక్రమంలో పాల్గొని తమ తమ ప్రతిభలను ధైర్యంగా బయటపెట్టిన ప్రతి ఒక్కరూ విజేతలే. పంచుదాం పెంచుదాం ఇక్కడితో ఆగిపోదు. వచ్చే సంవత్సరం కూడా మీ ప్రతిభలను చూపించడానికి సిద్ధంగా ఉండండి. మా వేదిక మళ్ళీ మీకోసం అన్వేషణ కొనసాగిస్తుంది.
వచ్చే సంవత్సరం మళ్ళీ కలుద్దాం. అంతవరకు పంచుదాం పెంచుదాం తరపు నుంచి సెలవు. నేను కవి సారవ అశోక్రావు.
మరియు నేను మీ ఐశ్వర్య సత్య. ధన్యవాదాలు. జై తెలుగు తల్లి, జై తెలుగు జాతి, జై తెలుగు భాష.